హలో ఎవ్రీవన్ కొంతమంది పేషెంట్స్ కి చేంజ్ ఆఫ్ వాయిస్ డిఫికల్టీ ఇన్ స్వాలోయింగ్ డిఫికల్టీ ఇన్ బ్రీదింగ్ చోకింగ్ ఎపిసోడ్స్ అంటే నీళ్ళు తాగేటప్పుడు పుల్లమారడం మారడం ఆర్ కాఫ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది వన్ ఆఫ్ ద రీజన్స్ బి వోకల్ కార్డ్ పాలసీ సో వోకల్ కార్డ్ పాలసీ అంటే మన లారింగ్స్ లో ఉండే ఓకల్ కార్డ్స్ వన్ ఆర్ బోత్ ద వోకల్ కార్డ్స్ డస్ నాట్ మూవ్ అంటే అవి మూవ్ అవ్వకుండా ఉన్నప్పుడు దాన్ని ఓకల్ కార్డ్ పాలసీ అని చెప్పేసి అంటాం ఓకల్ కార్డ్ పాలసీ అనేది ఎందువల్ల వస్తుంది అంటే ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు నెక్ లో ఏదైనా మాస్ ఆర్ స్వెల్లింగ్ ఉండి ఉండొచ్చు ఆర్ చాలా వాటిల్లో రీజన్స్ లేకుండా కూడా ఓకల్ కార్డ్ పాలసీ అనేది వస్తుంది ఆర్ సర్జరీ పోస్ట్ సర్జరీ కూడా కొందరికి ఓకల్ కార్డ్ పాలసీ అనేది రావచ్చు సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఫర్ ఓకల్ కార్డ్ ప్యాలసీ ఏమేమి ఉన్నాయి అంటే స్పీచ్ థెరపీ ఆర్ ఇంజెక్షన్ ఇన్ టు ఓకల్ కార్డ్ ఆర్ సర్జరీస్ డిపెండింగ్ అపాన్ ద కాస్ సో వాయిస్ చేంజ్ ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టూ టు త్రీ వీక్స్ ఉన్నట్లయితే నెగ్లెక్ట్ చేయకుండా మీకు దగ్గరలో ఉన్న ఈఎన్టీని కన్సల్ట్ అవ్వండి